Biggboss season 9 house నుంచి దేత్తడి హారిక టాస్క్ని పూర్తి చేసుకొని కంటెస్టెంట్స్నితో అందరితో ఎనర్జెటిక్గా మాట్లాడుతూ హౌస్ నుండి అయితే బయటకు వెళ్ళిపోయింది. ఇక హౌస్ నుండి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏదైతే టాస్క్కి సంబంధించిన కొన్ని థింగ్స్ ఉన్నాయో వాటిని టచ్ చేస్తూ ఉంటే రీతు చౌదరి టాస్క్ అయిపోయిన తర్వాత థింగ్స్ ప్రాపర్టీస్ ఏమీ టచ్ చేయకూడదు అని చెప్పేసరికి డీమన్కి చాలా కోపం వస్తుంది. అందరూ ముట్టుకుంటే ఏమనదు, కానీ నేను ముట్టుకుంటే మాత్రం చాలా ఓవర్ చేస్తుంది, ఇది నాకు చాలా హర్టింగ్గా అనిపిస్తుంది అంటూ రీతుతో కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వంటగదిలో సుమన్ శెట్టి అలానే తనూజ ఇద్దరు వంట చేస్తూ తనూజ అంటుంది, ఎప్పుడైనా నువ్వు నా పైన ప్రేమ చూపించావా? అసలు నీకు నా పైన ప్రేమ ఉందా? ప్రేమే ఉండదు, ఎవరు ఏం మాట్లాడినా మధ్యలోకి వచ్చి పెద్దగా నువ్వు మాట్లాడతావు వాళ్ళతో అని భరణి గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్పాను కదా, నేను మీ పైన ప్రేమ చూపించినప్పుడు, మీరు నా పైన ప్రేమ చూపించినప్పుడు వేరే వాళ్ళు అసలు ఇన్వాల్వ్ అవ్వకూడదు అంటూ కామెడీ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ అలానే ఇక రీతు, పవన్ వీళ్ళందరూ బయట ఉండడంతో వాళ్ళు లోపలికి వస్తూ ఉండడం గమనించి వీళ్ళందరూ ఫైట్ చేసుకుంటున్నట్టుగా సీన్ని క్రియేట్ చేస్తారనమాట. నేనేమన్నాను, నేను ఇంట్లో స్లోగా మాట్లాడమనే కదా చెప్పాను, మీరిద్దరూ వంటగదిలో గట్టిగా అరుచుకుంటే పక్కనే కూర్చున్న నాకు చిరాకేస్తుంది అని భరణి గారు అంటూ ఉంటారు. అరే నేనేదో కామెడీగా ఫన్ చేస్తున్నాను రీతు, ఇంతలో ఆయన సీరియస్ అయిపోయి నా పైన అరిచేస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పు, అసలు నాకు చాలా కోపం వస్తుంది అని ఇక తనూజ స్టార్ట్ చేస్తుందనమాట. ఇక అక్కడికే మన కళ్యాణ్ వస్తాడు. అప్పుడు కళ్యాణ్కి పాపం ఏం అర్థం కాలేదనుకుంటా, అవసరానికి పక్కన ఉండవు కానీ ఇప్పటి వరకు ఎక్కడ తిరుగుతున్నావు, ఓ పడుకొని వచ్చావా బాగా ప్రశాంతంగాని అని అంటే, నేనెక్కడ పడుకున్నాను రా బాబు, అసలు ఏం జరిగింది, ఎందుకు అరుస్తున్నారు అంటే, నీకేం తెలియదులే, నువ్వు బాగా తిరుక్కొని వస్తావు కదా, అవసరమైనప్పుడు పక్కన లేకుండా ఇప్పుడు ఉంటే ఏం లాభం, ఏం లేదులే వెళ్ళు అని అంటుందన్నమాట కళ్యాణ్ని కోపంగా. కళ్యాణ్కి అక్కడ అంత సీన్ జరిగినా సరే రీతు గెస్ట్ చేస్తుంది, ఇదంతా మీరు కామెడీ స్కిట్ చేస్తున్నారని అర్థమవుతుంది, లైట్ తీసుకోండి అంటూ ఉంటుంది. కానీ కళ్యాణ్కి మాత్రం అసలు అర్థం కాలేదు, ఏమైంది తనుజ, ఏమైందిరా అని వెళ్ళి అడుగుతూ ఉంటే తనూజ గట్టిగా ఇచ్చుకుంటుంది, అవసరానికి అసలు పక్కనే ఉండవు అని అంటుందన్నమాట. మరి అవసరానికి కళ్యాణ్ పక్కనే ఉండడా తనూజకి? మీరేమనుకుంటున్నారు కామెంట్లో చెప్పండి.